సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చినారు?
సార్ మాది నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ సార్. ఆలేరులో ఒక పది సంవత్సరాలు పనిచేశాను ఆర్ఎంపీగా.
ఓకే ఓకే.
అయితే అక్కడ ఉన్నప్పుడు అర్ధరాత్రి పదకొండు, పన్నెండు, ఒకటి గంటలకు కూడా ఫోన్ చేసేది, లేదని అంటే జనాలు వచ్చి డోర్ కొట్టేది. ఒకసారి ఒక అస్తమా పేషెంట్ వచ్చిండు. అంటే నా దగ్గరికి తీసుకురాలేదు సార్, వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. అస్తమా పేషెంట్ ఆ టైంలో రాలేరు కదా.
నడవలేని పరిస్థితుల నడవలేని పరిస్థితుల
ఆ టైంలో వాళ్ళు వాళ్ళ బాబు వచ్చి డోర్ కొడితే నైట్ బ్యాగ్ తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. కరెంట్ లేదు.
ఓకే
ఆ రోడ్డు పైన పాము, పెద్ద పాము సార్, ఇంకో చిన్న పామును మింగి అడ్డు పడుకుంటే దాని పైనుంచి దాటిపోయి వైద్యం చేసినాం సార్ మేము.
సార్, ఇప్పుడు మీరు ఈ కష్టాలన్నీ పడ్డారు, ఇవన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఇప్పుడు బాధలేంది?
సార్ మాకు ఈ రైట్స్ అవన్నీ జరగకుండా దాడులు
ఈ దాడుల్ని ఆపాలి సార్.
దాడుల్ని ఆపాలి.
ఆపాలి, మాకు న్యాయం చేయాలి
మళ్ళీ
దాడుల్ని దాడుల్ని ఆపాలంటే
సార్.
సార్
సార్
మీ అన్ని సంఘాలు ఏవైతే ఉన్నాయో
ఏకతాటికి
సార్
ఒకతాటికి రావాలి.
కంపల్సరీ సార్.
అవును సార్.
ఆ ఒకతాటికి రానప్పుడు మీ పరిస్థితి ఇలానే ఉంటుంది.
మాకు మేముగా చెప్తుంటే వాళ్ళు వినట్లేరు సార్. మాకు మేముగా వెళ్ళి మా సోదరుడే కదా పక్కన, మా సోదరుడే కదా వెళ్ళి చెప్పి, ఇప్పుడు నేను పెన్ డ్రైవ్ చేస్తున్నాను, ఇప్పుడు మా అవసరం ప్రజలకు అవసరం ఉంది,
అవును సార్.
అవును
మన మీద వీళ్ళు దాడులు చేస్తున్నారు, మన మీద వీళ్ళు దాడులు చేస్తున్నారు, మన అవసరం ప్రజలకు ఉంది.
అవును
ఇతన్ని దాడి చేస్తే నేను భయపడి మూసుకుంటే ప్రజలకు ఇబ్బంది అవుతుంది.
రైట్
దీనికోసం మన విలువ ఏంటో మరి వాళ్ళు చేస్తే మనం మానేద్దాం అని చెప్పేసి నేను ఇవాళ పెన్ డ్రైవ్ చేయాలనుకుంటున్నాను, ఒక మూడు రోజులు మానేద్దాం, మూడు రోజులు అని చెప్పాను. అంటే మిగతా వాళ్ళు వినట్లేరు సార్, నువ్వు ఆపుకో, నీ దగ్గర డబ్బులు ఉన్నాయి అంటున్నారు.
ఓకే
వీళ్ళని ఒక దారికి మీరు తీసుకురావడానికి, ఎందుకంటే మీరు అందరం కలిస్తే ఎవరేం చేయలేవారు.
రైట్.
మీరు చెప్తారు కదా గడ్డి పోచలు కలిసి ఎంత పెద్ద పావునైనా బంధిస్తాయి, ఏనుగుని బంధిస్తాయి అని చెప్పేసి.
అవును, ఏనుగునే బంధిస్తాయి. అవును
మరి ఈ గడ్డి పోచలకు వాళ్ళకున్న విలువ మనకు లేకపోతే మానవులుగా పుట్టి మనకి ఏంటి ఉపయోగం?
అవును
యూనియన్ యూనియన్ అంటాం, ఏక సంఘం ఏకశక్తి అంటాం. ఒక్కడు సంఘానికి శక్తిగా రావట్లేదు సార్.
రైట్
వీళ్ళకి సంఘానికి శక్తికి ఎక్కడ తీసుకురావాలి, ఎట్లా తీసుకురావాలి, దానికి మీ దగ్గరకు వచ్చేసింది సార్. మీరు మమ్మల్ని ఒక చోటికి చేర్చి ఒక చోటికి చేసే ప్రయత్నం చేసి మమ్మల్ని మాకున్న ఈ హక్కుల్ని తెలియజేసి మాకు మా రైట్స్ని నిరూపిస్తే సరిపోతుంది.
ఓకే
దాని విధంగా మేము చేస్తాం.
ఓకే.
కానీ రాని వాళ్ళు చాలా ఇప్పుడు వచ్చాం, బయట ఉన్నారు కొంతమంది, కానీ ఇక్కడ ఎంత వచ్చినా సరే వంద మందిని, కానీ ఊళ్ళలో చాలా మంది ఉన్నారు.
నేను అవును అవును అవును
వాళ్ళందరూ ఒక్క తాటి మీద రమ్మంటే ఎవరు రావట్లేరు.
ఓకే.
నీ దగ్గర డబ్బులు నువ్వు చేసుకో నువ్వు చేసుకో అంటే ఈ ప్రాబ్లం ఒక్కళ్ళది కాదు కదా సార్.
లేదు, నేను దీనికి చెప్తా. ఇప్పుడు మీరు అన్నట్టు ఇప్పుడు ఇది నీ యొక్క మీ అంటే నీ మీ మీ ఫ్యామిలీకో లేకపోతే మీకో
చెప్పండి సార్. అవును, నా ఒక్క సమస్య కాదు కాదు.
మా ఫ్యామిలీ సమస్య కాదు.
మీ బంధువుకో సమస్య కాదు ఇది.
అవును
అవును
ఇది అందరికీ సంబంధించిన సమస్య.
అవును సార్,
సో ఈ సమస్యకు మీరు అందరు వచ్చి నన్ను కలిసినందుకు చాలా సంతోషం.
thank you sir.
నేనేమంటున్నా అంటే దీనికి ఒక సిస్టమ్ అనేది తయారు చేయండి.
ఆ సిస్టమ్ అనేది అన్ని సంఘాలు ఏకతిటం కావ ఏక ఏకశక్తి కావాలనేది నేను కోరుకుంటున్నా.
అవును సార్, ఏకతాటి మీదకి రావాలి.
ఏకతాటి మీదకి రావాలి. ఈ వీడియో చూసి అయినా మన వాళ్ళందరూ కూడా, మన అన్ని సంఘాల వాళ్ళు కూడా ఒక తాటి మీదకి వచ్చి ఒక ఒక నిర్ణయం.
అవును.
నేను అనేది హక్కులద్దు, జీవోలద్దు, ఏదద్దు.
ఏదో
గౌరవాన్నన్నా కాపాడుకోవాలి కదా సార్, పారిపోవడం ఏంటి?
ఇప్పుడు గౌరవం కావాలి. పారిపోవడం అనేది అది కొద్దిగా జరిగిన ముచ్చట్లు. నేను ఇంతకుముందు
అయితే ఎవరికి వాళ్ళు ఒంటరిగా అయిపోతున్నారు, కలుసుకోవట్లేదు అసలు.
అవును
అతని దగ్గర పోయారు, ఉత్తమనానికి ఉన్న నాలుగు మెడిసిన్స్ తీసిపోయారు, రెండు టానిక్లు ఉంటే తీసిపోయారు. మొన్న మహేష్ ఉన్న మెడిసిన్స్ చేసుకొని వెళ్ళిపోయారు.
అవును. వెళ్ళిపోయారు.
మెడిసిన్స్ చేసుకుపోవడం ఏంది? వాళ్ళ దగ్గర RMP దగ్గర ఏ డబ్బులు ఎక్కడ ఉంటాయి సార్?
అక్కడ లేని మెడిసిన్ సార్. అసలు RMP doctor రాసే ఇంజెక్షన్సే లేవు అక్కడ.
ఉన్నదేదో తీసుకొచ్చి నాలుగు మెడిసిన్ పెట్టుకుంటే
అసలు అంత స్టాక్ ఎవరు పెట్టుకోరు సార్.
రెండు టానిక్లు, రెండు కాఫ్ సిరప్లు.
అమ్మ, ఇప్పుడు నేను మీరు ఆ మాట కథ చెప్తా నేను.
సార్
ఇప్పుడు సపోజు హైదరాబాద్లో ఒక డాక్టరు ఇంజక్షన్ రాసిండు, ఒక వారం రోజులు అక్కడ ఇంజక్షన్ వేయించుకోవాలి, పొద్దున రాత్రి.
జీ
ఏదో మేజర్ ఆపరేషన్ అయింది అనుకుందాం ఎగ్జాంపుల్.
ఓకే
ఆయనకు మీరు అన్నట్టు I antibiotics ఏదో ఈ డాక్టర్ గారు రాసినారు. రాసినాక పోండి మీరు ఊళ్ళో ఆర్ఎంపీతో వేయించుకోండి, ఇక్కడ హాస్పిటల్లో ఉండడానికి అంటే అంత డబ్బు వృధా అవుతుంది అని పంపించినారు.
కన్వీనియంట్
సరే, మీ కర్మ కాలి మీరు ఆ ఇంజక్షన్ మీ టేబుల్ మీద ఉన్నప్పుడు ఈ తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వచ్చినప్పుడు మీ పరిస్థితి ఏంది?
ఎస్ సార్, సేమ్ సార్.
కేసులు రాస్తారు సార్.
ఓకే
ప్రిస్క్రిప్షన్ చూస్తాం కదండి, దానికి సొల్యూషన్ ఉందండి.
అసలు కేసు లేదు సార్,
రై రైట్ సార్,
దాని
కరెక్ట్.
మంచి క్వశ్చన్ ఇది.
దానికి సొల్యూషన్
దానికి
ఎందుకంటే వాళ్ళ నంబరు అక్కడ ఇమోషన్
నమ్మట్లేరు సార్.
దానికి కూడా
మాట్లాడుతుంది.
దానికి జవాబు నేను చెప్తాను.
సార్, దానికి కూడా దాదాపు నా దగ్గర నా క్లినిక్ వచ్చే పేషెంట్స్ ఒక గైనకాలజిస్టు టెన్ డేస్ కోర్స్ రాశారు ఇంజెక్షన్స్, అవి అయిపోయినాయి. మళ్ళీ ట్వంటీ డేస్కి రాశారు. ఒక ఆర్థోపెడిషన్ ఆయన కూడా ట్వంటీ డేస్కి రాశారు.
అవును
ఒక neuro surgeon, Neuro physician వీళ్ళు కూడా ట్వంటీ డేస్కి రాశారు.
okay.
వీళ్ళు మెడికల్ కౌన్సిల్ వాళ్ళు వస్తే కూడా నేను చూపిద్దామని చెప్పేసి నేను రెడీగా టేబుల్ మీద పెట్టుకున్నా. అయితే వీళ్ళు చేస్తున్న ఏంటంటే డస్ట్బిన్ దగ్గరికి పోయి కూడా మనం వాడేసిన వాయిల్ ఏదైనా ఉంటే బయట నుంచి తీసుకొచ్చుకొని పేషెంట్స్ చేయించుకొని వెళ్ళిపోయినప్పుడు ఇది తీసుకుపోయి నువ్వే పడేయమ్మా అని చెప్పేసి అనే స్థితి లేదు. ఏడబడేస్తాడో తెలియదు, దాని దానివల్ల బయట జనాలకు కూడా ఇబ్బందే కదా సార్.
లేదు, ఏడ పడేయలేము కదా బయట, ఇబ్బంది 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 అవుతుంది ఇబ్బంది అవుతుంది.
కాబట్టి మేము డస్ట్బిన్లో వేస్తే దాన్ని చూసి కూడా కేసులు బుక్ చేస్తున్నారు. దాదాపు నా దగ్గర ఇప్పటికీ ఇరవై ఐదు ముప్పై ఇంజక్షన్ ఉన్నాయి, different different type of injections. ఈ గైనకాలజిస్టులు, న్యూరో ఫిజిషియన్లు, న్యూరో సర్జన్లు, ఆర్థోపెడిషియన్లు వీళ్ళంతా రాసినవి కూడా వాళ్ళకి రాసి పంపిస్తే దాదాపు యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న పేషెంట్ కూడా మరి ఆర్ఎంపీని ఇంజక్షన్ ఇవ్వద్దు అన్నప్పుడు యాభై కిలోమీటర్ల దూరం నుంచి మళ్ళీ నీ దగ్గరికి ఇంజక్షన్కి రావాలంటే ఎంత ఖర్చుతో కూడుకున్న పేషెంట్, అది పాసిబుల్ కాని పరిస్థితి.
సరే, ఇంక వాళ్ళ రిక్వైర్మెంట్ అవును అయితే పాసిబుల్ కాదు, అది కాదు.
కా
అయితే ఇప్పుడు నేను అనేది మీరు అనేదానికి ఒప్పుకుంటా. ఇప్పుడు ఏది న్యూరో కానీ ఆర్థో కానీ ఇంకా గైనికో పీడియాటిక్స్ ఎవరో వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్ వాళ్ళు రాసినారు, వాళ్ళకు కూడా తెలుసు ఎవరు ఇవ్వాలి తెలియదా?
ఎవరు ఇవ్వాలి అని
దొంగలు కాదు కదా.
ఆర్ఎంపీ ఇవ్వాల్సిందే సార్.
తెలుసు,
డస్ట్బిన్
చెప్తాడు.
వాళ్ళ
నేను
చెప్తాడు, వాళ్ళే చెప్పి పంపిస్తారు,
వాళ్ళ నోటితోనే చెప్తారు మీ గ్రామంలో ఎవరైనా డాక్టర్
నేను నేను మే నేను అనేది వాళ్ళే చెప్తున్నారు, మీ మీ ఊళ్ళో డాక్టర్తో వేయించుకోండి.
తర్వాత మమ్మల్ని వాళ్ళతో
వాళ్ళే చెప్పి పంపిస్తారు సార్.
ఓ ఇప్పుడు వాళ్ళు
వాళ్ళు వచ్చారు, వేయించుకొని డస్ట్బిన్లో డెల్ఫిన్ ఉన్నది, డెక్సామెథాసోన్ ఉంది, దీని కేసు రాయించిన సార్.
అవును
డస్ట్బిన్లో ఉన్న డెక్సామెథాసోన్ తీసి డెక్సా నీ దగ్గర ఎందుకుంది, పేషెంట్ వచ్చి నేర్చుకొని పోయింది.
అది క్వాలిఫైడ్ డాక్టర్ రాస్తే వేసిన ఇంజక్షన్ పట్టుకొని డస్ట్బిన్
ప్రిస్క్రిప్షన్ చూసే కదండి రాస్తాం మేము. ఇప్పుడు
అది
సార్.
పలానా డాక్టర్ రాసినారంటే
ఇప్పుడు వాళ్ళు వచ్చిన టైంకి మేము ప్రిస్క్రిప్షన్ పేషెంట్ వచ్చి ప్రిస్క్రిప్షన్ తీసుకొని మేము దగ్గర పెట్టుకోము కదా సార్. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ చెకప్కి వెళ్ళాలి.
చూస్తాము, వేసి పంపిస్తాం.
వాళ్ళు తీసుకొని మేము మా దగ్గరికి వచ్చేటప్పుడు
మొన్న ఒక అతను
ఇక ఇవన్నీ ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా అయ్యేటి
ఇక్కడ క్వాలిఫైడ్.
Practical
కాదు.
ఉమ్.
yes.
కానీ మేము చేసేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకి
ప్రతిదీ ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా ఇండియాలో ప్రాక్టికల్గా సాధ్యం కాదు.
కాదు
సార్.
అది అందరం ఒప్పుకోవాలి.
నిజంగా మేము లేకపోతే మేము లేకపోతే ఇవాళ గవర్నమెంట్ ఇబ్బందులు పాలవుతుంది సార్.
రెండోది
ఎంత ఎంత సేవ్ చేస్తున్నాం పల్లెటూరులో ఉండి పల్లెటూరులో ఉండి ఎంత సేవ్ చేస్తున్నాం.
ఇప్పుడు మీ ఒకసారి నే
మేము చేసే సేవలకి అందరు డాక్టర్లు లేకపోయినా కూడా వాళ్ళు ఇచ్చి పెద్ద డాక్టర్లు అక్కడనే ఉంటున్నారు.
ఎప్పుడు
మా సేవలు ఎట్లాంటివి చెప్పండి సార్.
ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి, మీరు అన్న విషయానికి గవర్నమెంట్కి ఇబ్బంది అవుతుంది, ప్రజలకు ఇబ్బంది అవుతుంది అని మీరు అంటున్నారు కదా.
అవును సార్.
మా మీద ఇబ్బందులు పెడుతున్నప్పుడు ఎవరు స్పందించట్లేదు, అందుకని చెప్పాల్సి వస్తుంది సార్.
ఒక వంద కిలోల వంద కిలోల వంద కిలోల వెయిట్ వేసినప్పుడు షటాక్ అంటే ఐడియా ఉందా?
అవును, ఫిఫ్టీ గ్రామ్.
తెలంగాణ లాంగ్వేజ్లో ఫిఫ్టీ గ్రామ్ అంటే చాలామందికి, అంటే ఇప్పుడు ఇప్పుడు చదువు
అవును అవును, తెలదు.
Hindi word, Hindi word అది.
అదే షటాక్ అనేది మన దగ్గర మన మన తెలంగాణలో స్పెషల్ ఏంటంటే చెప్తా సార్,
ఉర్దూ ఉర్దూ వాడు మన దగ్గర వాడతారు. అవును
చటక్ అంటారు
తెలంగాణలో స్పెషల్ ఏం చెప్తా నేను, ఈ వర్డ్ వచ్చింది కాబట్టి.
అవును
అవును.
మన దగ్గర మరాఠీ, తెలుగు, ఉర్దూ, కన్నడం ఈ నాలుగు లాంగ్వేజ్లు కలిసి ఉంటుంది మన భాషలో,
హిందీ.
ఎస్ ఎస్ సార్, అవును
అవునవును.
అవును,
ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటది.
ఉంటుంది ఉంటుంది సార్.
ఉంటది.
వాస్తవం.
అయితే ఇప్పుడు ఇవాళ వంద కిలోలకు చటాకు తక్కువ ఉంటే అది ఎలిజిబులా వంద కిలోలకు?
కాదు,
కాదు.
మీరు షటాకు లాంటి వాళ్ళే అనుకుంటా.
అవును, ఒక టమాటీ లాంటి వాళ్ళే అనుకుందాం, మిగతా అంతా వాళ్ళే పెద్ద సొరకాయలు.
అట్లాంటి అట్లాంటి షటాకును ఇప్పుడు ఎందుకు ఇబ్బంది పెడాలి చెత్తాంది?
చాలా ఇబ్బంది పెడుతున్నారు, చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్.
ఈ ఇబ్బందిని ఈ ఇబ్బ ఈ ఇబ్బందిని ఇట్లాంటి ఇబ్బందిని మనము మీరు అందరు కలిసి ఇప్పుడు వచ్చిన ఈ వంద మంది బయట ఉన్న వాళ్ళందరూ కాకుండా మీరు ఏదన్నా ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయండి.
ఈ ఇబ్బందిని ఎన్నోసార్లు అవును
మీ గౌరవ అధ్యక్షులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, చాలామంది కష్టపడ్డోళ్ళు ఉన్నారు.
అంతే.
అదేదో ఒక్కరోజు కష్టపడ్డోళ్ళు కాదు, ఇలా మీలాంటి వాళ్ళు చాలా ఏళ్ళ కొద్దీ కష్టపడ్డోళ్ళు ఉన్నారు కదా.
థర్టీ ఇయర్స్ నుండి
అవును సార్.
అవును సార్. అవునవును.
సో వీళ్ళందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకోండి.
ముప్పై సంవత్సరాల నుండి
ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న
మీరు చాలా ప్రోగ్రామ్ మీరు చాలా ప్రోగ్రామ్ చేస్తారు సార్. మీరు మా గురించి కూడా మొన్న రెండు సార్లు స్పందించారు, అందుకనే ఆశతో మీ దగ్గరకు వచ్చాం సార్.
నేను హండ్రెడ్ పర్సెంట్ మెంబర్ ఉంటా.
ఈ ఈ ప్రాబ్లం మాకున్న ప్రాబ్లం దూరం కావాలి, మమ్మల్ని అందరూ ఒక తాటి కిందకి తీసుకురావాలి.
మేడం, మీరు మేడ్చల్ జిల్లా నుంచి రిప్రజెంటేషన్ చేస్తూ ఉన్నారు కదా, ఏంది మీ బాధలు, ఏంది మీ పరిస్థితులు, ఏంది ఏంది ఈ పరిస్థితులన్నీ ఎందుకు వచ్చినాయి?
అవునండి. అవునండి. పరిస్థితులు అనేదంటే అది వన్ ఇయర్ సిక్స్ మంత్స్ నుండి ఉన్నాయండి మా మీద. అది దొంగలు అంటున్నారు, మీరు డాక్టర్లుగా పెట్టుకుంటున్నారు అని అంటున్నారు. ప్రిస్క్రిప్షన్ మీద మాదేది డాక్టర్ అని లేదండి. అయినా మేము డాక్టర్ అని మేము బోర్డు వేసుకొని చెప్పుకోవాల్సిన అవసరం లేదండి. మేము పల్లెటూరులో ప్రాక్టీస్ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు మేము చెప్పుకున్నా చెప్పుకోపోయినా డాక్టర్ మా డాక్టర్ గారే అని అంటారు కానండి, ఇంకా వేరే విధంగా అయితే అనరు కదండి.
ప్రజలు అంటున్నారు ప్రజలు అంటున్నారు
ఆ, ప్రజలు ప్రజలు అంటున్నారు, మేము
ప్రజలు అంటున్నారు సార్,
ప్రజలు అంటున్నారు.
చెప్పుకోవాల్సిన
మీరు ఎక్కడ బోర్డులలో రాసుకోవట్లేదు.
ప్రజలు అంటున్నారండి, మేము చెప్పుకోవాల్సిన అవసరం లేదు సార్. వీళ్ళు ఐఎంఏ వాళ్ళు వచ్చి వాళ్ళు ఏమంటున్నారంటే మీరు doctors అని ప్రిస్క్రిప్షన్ మీద పెట్టుకుంటున్నారు అని అని చెప్పేసి అంటున్నారండి.
ఓకే.
మా ప్రిస్క్రిప్షన్స్ కూడా మాకు ఎక్కడా లేదండి. కాకపోతే మేము ట్రైనింగ్ తీసుకున్నప్పుడు క్లినిక్ అని అయితే అప్పుడు పెట్టుకున్నాము. ఆ తర్వాత ఎప్పుడైతే రైడ్స్ జరుగుతున్నాయో మీరు క్లినిక్ అని పెట్టొద్దు అని అని చెప్పేసి మాకు ఆర్డర్స్ వచ్చిన కాడ నుండి మేము ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అనే పిలిచబ పిలువబడుతుందండి మాది.
పెట్టుకోండి. ఓకే
అంతేగాని మేము దొంగలు అని అంటే సార్ ఒక్క మాట అండి, మా ఏరియాలో సరౌండింగ్లో నారాయణ హాస్పిటల్ ఉందండి.
ఓకే
అందులో హా ఆపరేషన్ చేసిన వాళ్ళకి బెడ్స్ లేవని ఇంజెక్షన్స్ బయటికి రాసి పంపిస్తున్నారు.
అవును
ఈవెన్ కిడ్నీ ఫెయిల్యూర్ అయిన వాళ్ళకి కూడా వాళ్ళకి ఫ్లూయిడ్స్ ఉంటాయండి, ఆ ఫ్లూయిడ్స్ కూడా ఇచ్చి పంపిస్తున్నారు, వెళ్ళి డాక్టర్ దగ్గర పెట్టుకోండి అని. వాళ్ళు వచ్చి పెట్టండి అన్నప్పుడు మేము పెట్టకపోతే ఎలా ఉంటుంది సార్? అదే ఏరియాలో మేము బ్రతుకుతున్నాం.
అవును,
ఇప్పుడు మేము పెట్టాము అని అంటే వాళ్ళ మీద మా వాళ్ళు మాకు రివర్స్ అవుతారు కదా సార్.
రి రివర్స్ అవుతారు, రివర్స్ అవుతారు.
అలాంటప్పుడు మేము ఏ విధంగా పెట్టకుండా ఉండాలి సార్? పెడితేనేమో వాళ్ళు కేసులు అంటున్నారు, పెట్టకపోతేనేమో వీళ్ళు మా మీద రివర్స్ అవుతున్నారు.
వీళ్ళతో ఇబ్బంది అవుద్ది.
మేము ఎలా
ప్రజలతో.
సరే, వాళ్ళు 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 కేసులు ఎప్పుడు పెడతారో ఏమైతే తెలియదు, కానీ వీళ్ళైతే ఇన్స్టెంట్గా అవుతుంది, వీళ్ళది
బ్రతకాలనేది భయం ఇన్స్టెంట్గా అవుతుంది, అది కరెక్ట్.
ఇన్‌స్టాంట్‌గా.
సెకండ్లలోనే అయిపోద్దిగా, అంతే కదా, ఇమీడియట్లీ
వితిన్ సెకండ్ ఎమ్మటే స్పాట్‌లో సార్.
విత్ ఇన్ సెకండ్లో చేస్తున్నారండి.
అయిపోద్ది.
అది వెంటనే కక్ష లెక్క చూస్తున్నారు. పెట్టాలి పెట్టాలి.
అది మేము అదే ఏరియాలో ఉంటున్నాం కాబట్టి లెగిస్తే ముఖం చూసుకుంటాం కాబట్టి మహా బాధగా ఉంటుందండి, అది చెప్పలేని వర్ణనాతీతం అండి సార్. నెక్స్ట్ మళ్ళీ ఏంటండి, మేము దొంగలం కాదు సార్.
అమ్మా మీరు
మేము దొంగలం ఎలా అవుతాం సార్? ఒక్క మాట అండి, దొంగలు దొంగలు అంటే మాకు చాలా బాధ అనిపిస్తుందండి.
సరే, నేను ఇంతకుముందు కూడా అన్నా,
మేమేమి నక్సలైట్లం కాదు, మేమేమి గంజాయి అమ్మట్లేదు, మేమేమి లూటీలు చేయటం లేదు, మేమేం ప్రభుత్వాన్ని దోచుకోవటం లేదు కదా సార్. మమ్మల్ని ఎందుకంటున్నారు మాకు అర్థం కావట్లేదు సార్.
పోనీ ప్రభుత్వం జీతాలు కూడా ఇస్తలేదుగా.
అవును కదా సార్,
అయ్యో ఇప్పుడు జీతాలు కూడా ఇస్తలేదు కదా,
మాకు జీతాలు కూడా ఇవ్వటం లేదు సార్.
జీతాలు తీసుకునేటోళ్ళే పని చేయలేరు సార్.
జీతాలు వేసుకుంటూలే పని చేయట్లేదు.
ఆళ్ళే పని చేయట్లేరు.
అవును సార్,
సో నేను అనేది ఏంటంటే అమ్మ, మీ సంఘాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అందరు చెప్పినట్టే మీకు కూడా చెప్తాను అన్న, అందరినీ సంఘటితం కాండి. నేను ముందు ఉండడానికి నేనేం ఇబ్బంది పడట్లేదు, కానీ మీరే ముందు ఉండాలి అందరూ, అన్ని సంఘాలు ఒకటి కాండి. అయ్యి ఒకరోజు రాష్ట్ర మీటింగ్ ఏదో మీరు ముఖ్యమైన వాళ్ళు అందరూ ఎంతమంది, ఐదు వందల మంది రెండు వందల మంది వచ్చి అందరిని ఏక ఒక ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుందాము. దీనిలో మొన్న ఒక వ్యక్తి మాట్లాడింది ఏంటంటే, మేము ఎందుకు ఖర్చు పెట్టాలి, నేను ఎవరిని ఖర్చు పెట్టమనట్లా, ఆ ఖర్చు అయిన దానికి వంద రూపాయలు అయితే అందరం కలిసి పెట్టుకోవాలి, ఇది ఎవరి సొంతం కాదు, ఇది
అవును.
అవును సార్,
అందరికి ఉపయోగ కాదు.
పోనీ ఎవరి పెళ్ళి కూడా కాదు, పోనీ ఆహ్వాన పత్రిక కూడా ఏమి ఉండదు,
ఏముండదు.
ఏముండదు.
అది కూడా చెప్తున్నా నేను.
అంతే కదా
అవును సార్,
ఎందుకంటే అందరం కలిసి ముందుకు వెళ్ళాలా, దానికి ఒక సొసైటీని ఫామ్ చేద్దాము.
సార్.
సరే
అది మీరు అందరు కాదు అని నేను ఫామ్ చేస్తా, అది మీరు అందరూ ఓకే అంటే అందరి పద్ధతి, ఇంకా మిగతా వాళ్ళను రేపు కరీంనగర్ వాళ్ళని, మంచిర్యాల వాళ్ళని, తర్వాత ఉమ్మడి జిల్లాలు ఏవైతే ఉన్నాయో అందరిని కూడా నేను కలుస్తా ఉన్నా, వరంగల్ కూడా మాట్లాడుతూ ఉన్నా కొంతమంది.
మాట్లాడి
అవును.
ఇప్పుడు వాళ్ళందరితో కూడా డిగ్నిఫైడ్గా మాట్లాడుకుందాం, విషయం ఏదైనా ఉంటే మంచిగా చేద్దాము. చేసే క్రమంలో ఓపికగా నేను ఇప్పటికి కూడా గౌరవంగా మీకు చెప్తున్నా, దొంగలైతే కాదు, దొంగలైతే ఊర్లో ఉండనీయరు, అది కలవని పని.
సార్,
వాళ్ళు అన్నంత మాత్రాన మీరు హర్ట్ కావాల్సిన అవసరం లేదు. మీకేమన్నా మనసు నొప్పినట్టు అయితే దాన్ని వదిలేయండి. ఎందుకంటే ఒక్కొక్క పేషెంట్ ఊర్లలో ఉన్నోళ్ళు వాళ్ళు తాగొచ్చి తడిపచ్చి ఎన్ని తిట్టినారో మీరు అందరూ అనుభవించిన వాళ్ళే.
అనుభవించిన వాళ్ళు
అవును సార్, అనుభవించుకున్నాం.
ఎందుకంటే వాడు మన ఇంట్లో బంధువు, లేకపోతే మన ఇంట్లో చుట్టంలా అన్న తమ్ములు బంధువు
చుట్టం మన అన్నయ్య తమ్ముడు
ఒక నిమిషం అయితే రావడానికి లేట్ అయితే కూడా ఒక రాజకీయ నాయకుని ద్వారా బెదిరించిన వాళ్ళు కూడా ఉన్నారు సార్.
ప్రీతితోనే ఉన్నారు. కానీ
అట్లాంటివి కూడా పడ్డాం, అట్లాంటివి కూడా పడ్డాం
తిడతారు. ఇంకా అది ఊర్లలో అది కామన్గా జరుగుతూ ఉంటుంది.
ఇక మా చుట్టాలన్నా కానీ చేస్తాం కానీ వాళ్ళ పేషెంట్లు రోగులని మేము ఫీల్
సార్ మేము.
కాదు కాదు,
ఫీల్
అవ్వలేదు సార్.
అది అదే ఒప్పుకుంటా నేను,
అవ్వలేదు.
బాబాయ్ అన్న వదిన అనుకుంటాం తప్పితే
అదే అది ఒప్పుకుంటా నేను, అది మంచి సంఘటన, నేను అనేది కాదంటలే.
అంతే. వాళ్ళ వాళ్ళ మీద మనకు అందరినీ మూవ్ అవుతుంది.
కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే మిస్కమ్యూనికేషన్ అయితే ఎక్కడో జరుగుతుంది.
అవును సార్.
ఈ మిస్కమ్యూనికేషన్ను గ్యాప్ను ఫుల్ఫిల్ చేద్దాం, that is important.
ఫుల్ చేయాలి సార్. అవును సార్. అవును సార్.
అంతే అంతే సార్.
అట్లా సార్ ఇప్పుడు మనం మాట్లాడిన దానిలో ఫైనల్గా మరి అందరం కలిసి ఎలా చేద్దాం చెప్పండి,
ఓకే, దానికంటే ముందు ఒక రెండు మాటలు మాట్లాడి తర్వాత ఇది చెప్తాను సార్ నేను.
మాట్లాడు. రైట్,
జూన్ పదమూడవ తారీఖు నాడు మేము ముఖ్యమంత్రి గారిని కలిసినాం.
ఓకే,
అదే రోజు జన విజ్ఞాన వేదిక నుంచి మన రమేష్ గారు, ఆయన కూడా అప్పుడు కమ్యూనిటీ పారామెడిక్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ జరగకముందు రాజశేఖర్ రెడ్డి గారు ఎథిక్స్ కమిటీని, ఐఎంఏ ప్రెసిడెంట్స్ని, ఐఎంఏ డాక్టర్స్ని వీళ్ళందరినీ కూర్చోబెట్టి సబ్జెక్ట్ తయారు చేసేటప్పుడు రమేష్ గారు కూడా అందులో ఒక మెంబరే.
మెంబర్, ఓకే,
వారు కూడా ఈ మధ్యకాలంలో ఆర్ఎంపీలకు కంపల్సరీ మనం ఏదో ఒకటి గుర్తింపు వచ్చేలాగా మనం తీసుకోవాలి, ఎందుకంటే గ్రామాల్లో పేద ప్రజలకు సేవలు అందాలంటే ఆర్ఎంపీలే ఉంటారు, ఏ ఐఎంఏ డాక్టర్ కూడా వచ్చి కూర్చోడు విలేజ్లో. కాబట్టి వారికి సేవలు అందాలంటే ఆర్ఎంపీలు ఉండాలి. వాళ్ళకు కాకపోతే పరిధులు పెడదాం మనము, ఎంతవరకు వైద్యం చేయాలని దాని దాని పరిధి పెట్టేసి దా నాణ్యమైన వైద్యం అందించే విధంగా ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇప్పిద్దామని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి రిప్రజెంట్ చేయడానికి రమేష్ గారు ముందుకు వచ్చారు.
రైట్, చేసినారు, ఓకే,
జన విజ్ఞాన వేదిక నుంచి డాక్టర్ బ్రహ్మారెడ్డి గారు కూడా వచ్చారు.
రైట్.
ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో
అది ఐడియా ఉంది, నాకు కూడా ఐడియా ఉంది. ఇక్కడనే సుందర విజ్ఞాన సుందర విజ్ఞాన భవన్లో పెట్టినారు.
ఆ రోజు మేము ట్రైనింగ్ చేసినటువంటి కమ్యూనిటీ పారామెడిక్స్ బుక్స్ కూడా రాసింది బ్రహ్మారెడ్డి గారు ఉన్నారు, డాక్టర్ గోవిందరెడ్డి గారు ఉన్నారు. వాళ్ళు రాసిన బుక్స్ని ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఒక మంత్రి గారితోని ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని ఓపెన్ చేసి, అది కూడా ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్న ఐఎంఏ doctors ద్వారా ఇద్దరు doctors ఒక స్టాఫ్ నర్స్తోని మాకు ట్రైనింగ్ ఇప్పించడం జరిగింది. నైన్ మంత్స్ కోర్స్ సార్ అది, థౌజండ్ అవర్స్. ఆ థౌజండ్ అవర్స్లో కూడా త్రీ మంత్స్ ఏమో థియరీ ఇచ్చారు, త్రీ మంత్స్ ఏమో వీడియో క్లాసెస్ ఇచ్చారు, త్రీ మంత్స్ ఏమో లోపల కేసెట్స్ ఫాలోఅప్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ త్రీ మంత్స్ ఏమో అంబులెన్స్లో వన్ నాట్ ఫోర్ అంబులెన్స్లో విలేజ్లలో పోయేసి పేద ప్రజలకు షుగర్ పేషెంట్ కావచ్చు, బీపీ పేషెంట్ కావచ్చు, వాళ్ళకి మెడిసిన్ కూడా మా మా ద్వారా చేయించారు సార్.
ప్రైమరీ థింగ్స్ చేయమన్నారు.
ఈ క్రమంలో జరుగుతున్నదాన్ని కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అది బ్రేక్ అయిపోయింది, అప్పటి నుంచి ఆగిపోయింది.
రైట్,
తర్వాత కేసీఆర్ గారు మేనిఫెస్టోలో పెట్టుకుంటున్నాం, మిమ్మల్ని కడుపులో పెట్టుకుని సాదుకుంటాం, అంతకంటే బెటర్గా ట్రైనింగ్ ఇస్తాం, ఆర్ఎంపీలను మేము దగ్గర తీస్తాం, మా ఫామ్ హౌస్లో మా జీతగానికి పాము గరిస్తే కూడా ఆర్ఎంపీ డాక్టర్ వచ్చే సూదేసిండు అని చెప్పి చెప్పిండు. మేము కూడా నమ్మినాం అది అవుతుంది అని చెప్పేసి. కానీ వాళ్ళ గవర్నమెంట్ పది సంవత్సరాలలో కూడా కాలేదు. ఇప్పటికీ దాదాపు మూడున్నర సంవత్సరాలకెళ్ళి రైడింగ్ అవుతున్నాయి సార్. మేము ఒకటే కోరుకుంటున్నాము, పబ్లిక్కి ఇబ్బంది పడకుండా మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక ఐఎంఏ డాక్టర్ అనేసి మీరు ఫస్ట్ అక్కడ అలాట్ చేయండి. ఆ ప్ర గ్రామాల్లో వాళ్ళుండి సర్వీసెస్ ఇస్తుంటే మంచిగా ఉంటే పేద పేద ప్రజలు మీ దగ్గరికి వస్తారు, మా దగ్గరికి రారు కదా సార్.
ఇప్పుడు ఇక్కడ ఒకటి చెప్తా సార్, మీరు అన్నీ ఇవరకు మనం చెప్పినాయి ఇప్పుడు చెప్తా ఉన్నారు మీరు కూడా.
సార్
ఇప్పుడు జరిగేది ఏంటి అని అంటే, ఒకవేళ మనోళ్ళు మీకు జీవోలు వద్దు, ఇప్పుడు గవర్నమెంట్కును మీకు క్వాలిఫైడ్ డాక్టర్లు జరిగేది. కొంతమంది డాక్టర్లు నాతో అన్నది ఏంటంటే, వీళ్ళకి ఏం ఇవ్వకపోతేనే ఇంత చేసినారు, జీవో ఇస్తే మా పరిస్థితి ఏంది అనేది జరిగింది సార్.
<laughs>
ఇదైతే ఫ్యాక్ట్.
Right sir,
ఇవి ఎవరు మాట్లాడారో మాట్లాడారో నాకు తెలియదు, కానీ నేనైతే కొద్దిగా కుండ పగలగొట్టినట్టే మాట్లాడుతూ ఉంటా
జరుగుతుంది. అవును సార్. ఓకే సార్.
వీళ్ళకు అనే వాళ్ళలో ఆ ఒక్కళ్ళిద్దరే సార్, మిగతా
ఒక్కరిద్దరు
సార్.
తొంభై ఎనిమిది మంది
అందరూ
సార్ నేను ఏమన్నా ఇంతకుముందు వంద కిలోలకి
లేరు. ఆ,
చటాక్ తక్కువనా
చటాక్ తక్కువ ఉంటే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది వందల యాభై గ్రాములు
ఆ,
అంతే వేస్ట్ అవుతుంది.
వేస్ట్ అవుతుంది.
అంతే ఇంకా.
Right sir?
Okay sir, okay sir, correct.
అవును
So అదే
చటాక్ లాంటి వాళ్ళమే సార్ మేము.
ఆ, అవును.
చెప్తున్నా. ఇప్పుడు ఆడ ప్రాబ్లం ఏంటంటే సార్, నేను అంటే నేను మాట్లాడే విధానము ఒక జర్నలిస్ట్గానే అనుకోండి, లేకపోతే ఒక మంచి ఏమంటారు సంధి, నాకు ఒక ఆయన పెట్టినాడు మేడం, అదేంది ఒక కామెంట్ పెట్టినాడు సార్.
శ్రేయోభిలాష్
శంకర్ సేవ
కాదు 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 కాదు, పండవ పాండవులకి శ్రీకృష్ణుడు
సన్
శ్రీకృష్ణుడు
సంధి పెట్టినాడు, ఏదో కామెంట్ సూపర్ డూపర్ పెట్టిండు ఆయన.
స
కానీ అంత పెద్దగా నన్ను పొగడాల్సింది లేదు, అనాల్సింది లేదు. కానీ వాళ్ళ ప్రేమకు నేను కట్టుబడి ఉన్నా, వాళ్ళ ప్రేమ బానిసనైతా.
ఓకే ఓకే <laughs>
కానీ కానీ నాకు అనిపించింది ఏంటంటే, నాకు జీవోలద్దు, నాకు పద్ధతి ఏంది, నాకు కావాల్సింది ఏంది, నేను చెప్పేది నా నా మాట.
ఓకే
సార్.
మీరు ఉండొద్దు అంటే వాళ్ళు రావాలి,
అంతే
అంతే
ఆ జీవో కావాలి.
అంతే సార్.
అంతే.
అంతే
Okay sir.
Yes
sir, మేము
ఆ జీవో రానంతసేపు మిమ్మల్ని ఏమీ చేయరు,
అంతే.
ఏం చేయొద్దు కూడా.
చేయాల్సిన అవసరం కూడా లేదు.
లేదు
ప్రజలు వస్తున్నారు మా దగ్గర వైద్యం కోసం.
ఎందుకంటే సార్ పబ్ పబ్లిక్ అనేది ఎప్పుడైనా సార్, కేసీఆర్ అంత కష్టపడి తెచ్చినాడు, ఆయన ఏమైనా ఫామ్ హౌస్ పోయినాడు. ఎందుకంటే ప్రజలకు తల వంచినన్ని రోజులే మనం ఉంటాం.
అంతే సార్.
అంతే.
కాబట్టి ఎంత యోధాని యోధులు, పెద్ద పెద్ద
అవును,
మహారాజులే
లీడర్లు కూడా కరిపించినారు జనాలు,
అవును సార్, కనిపించారు.
మఠాల పాలయ్యారు.
ఉదాహరణ ఉదాహరణకు మన తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులే.
అవునా కదా? కాబట్టి నేనేమంటానంటే ఇప్పుడు మీరు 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 ప్రజలలో ఉంటున్నారు,
పబ్లికే వెళ్ళగొడతారు.
అవును.
ప్రజలతో ఉంది మీకు, కాబట్టి మీకు ఇబ్బంది లేదు.
అవును.
నేను అనేది ఏంటంటే ఇప్పటికైనా సంఘటితం కాండి, అయ్యి ఒక తాటి మీదకి రండి. నేను అన్నట్టు రమేష్ గారిని, కోదండరామ్ గారిని, ఇంకా మన పెద్దలు మన వెల్విషరు బ్రహ్మారెడ్డి గారిని, బ్రహ్మారెడ్డి గారి గురించి నేను చాలా సార్లు చాలా రకాలుగా మంచి చేసినాడు విన్నా నేను.
అవును అవును అవును.
Thank you sir.
వాస్తవం సార్.
ఇవన్నీ మనం అందరం కూడా కొద్దిగా అందరికీ అందుబాటులో ఉండేటట్టు చేద్దాము, ఒక్క తాటి మీదకి వద్దాము.
ఉండేలాగా.
Thank you అండి అందరికీ. Thank you సార్.
ఒక నిమిషం. ఎలాంటి అనుబంధం లేకున్నా సరే పేద ప్రజలకు వైద్యం చేసే ఆర్ఎంపీలు ఉండాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఎంహెచ్ఐ టీవీ యాజమాన్యం వారు మరి శ్రద్ధ తీసుకొని ఆర్ఎంపీలని చేరదీస్తూ వాళ్ళకి ఏదో ఒక న్యాయం జరగాలనే ముఖ్య ఉద్దేశంతో ముందుకు వచ్చేసి ఏకతాటి మీదకి రమ్మని చెప్పేసి కోరుకుంటున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సంఘాలందరూ కూడా ఏకతాటి మీదకి రావాలి.
సార్
వీలైన తొందరలో మరి రాజేందర్ రెడ్డి గారితో మేము ఒక డేట్ ఫిక్స్ చేసేసుకొని ఆ రోజు వేదిక పెడతాము. నువ్వు చిన్న నేను పెద్ద అనేది తారతమ్య భేదాలు లేకుండా అన్ని సంఘాల వాళ్ళం కూడా ఆ రోజు వచ్చేసి కూర్చొని మాట్లాడుకొని మన ఆర్ఎంపీ వ్యవస్థ బాగుపడాలి, ఆర్ఎంపీ బతుకు బతకాలి అనుకుంటే మాత్రం మన ఏకతాటి మీదకి వచ్చేసి వారితో ముందుకు పోతేనే మనము మన హక్కుల్ని సాధించుకోగలుగుతామని చెప్పేసి ఎంహెచ్ఐ టీవీ వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం sir.
నేను thank you thank you sir. నేను ఇంకో వర్డ్ చెప్తున్నా మీకు. నేను మన శంకర్ ముదిరాజు గారితో మాట్లాడినా, తర్వాత వెంకటరెడ్డి నన్ను వచ్చి కలిసిండు, తర్వాత నేతి మన రాజేశ్వరరావు సార్ని మాట్లాడినా, ఇంకా మిగతా వాళ్ళకి కొంతమంది పేర్లు ఐడియా లేదు నాకు, కొంతమంది నాకు ఫోన్లో మాట్లాడారు.
రాజేష్ కొంతమంది రాలేదు సార్, ఉన్నారు.
మంచి స్పందన ఉంది. దీనికి అందరం కలిసి ఖర్చు కట్టి మనం ముందడికి పోదాము. దయచేసి అందరు అర్థం చేసుకోండి, ఎవరు పెద్ద కాదు, ఎవరు చిన్న కాదు.
Okay right sir.
ఈ వ్యవస్థను కాపాడదాం. ప్రజలకు వాళ్ళన్న ఆరోగ్యం ఇవ్వండి, మీరన్న ఆరోగ్యం ఇవ్వండి.
Yes sir.
Which is the best అనేది the decide to public, right?
Public. Yes sir.
Thank you అండి. Thank you thank you thank you.
Thank you sir, thank you sir. మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు.